నుంచి ఈ స్థాయికి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ప్రతి స్థాయి చూసి వచ్చినటువంటి మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టించడం జరిగింది. అలాగే పక్క స్కూల్కి కూడా వాటర్ ట్యాంక్ పెట్టించడం జరిగింది.
గారిని, డివైఈఓ గారు శ్రీమతి ప్రసన్నలక్ష్మి గారు, మీరు వచ్చి దయచేసి కూర్చోవలసిందిగా కోరుతూ ఉన్నాం. గౌరవనీయులు శ్రీ బలరాం నాయుడు గారిని కూడా
కాబట్టి పిల్లలందరూ కూడా మీరు చక్కగా చదువుకోవాలా, చదువుకొని ఈ స్కూల్కి మీ తల్లిదండ్రులకి ఇవ్వాలా. 10th class పిల్లలు చెప్పండి, 10th class పిల్లలందరూ కూడా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఎక్కువ
స్కూల్ జడ్పీ స్కూల్లో అందించి ప్రభుత్వం వారి ఇచ్చే కిట్లు పంపిణీ కార్యక్రమానికి వచ్చేసిన మా గౌరవనీయులు నా దైవం.
చాలా సంతోషం ఈ స్కూల్ రావడం కూడా. ముఖ్యంగా ఈ స్కూల్ని చూసినప్పుడు ఇక్కడ చదవకపోయినా కూడా ఇక్కడేదో మేము చదివినట్టు ఆ వాతావరణం, అధ్యాపక సిబ్బంది కానీ మీరు కానీ మీరు చూపించే అభిమానం, ఆప్యాయత ఎప్పటికి కూడా మర్చిపోలేంది. అదేవిధంగా ఇప్పుడు చేసిన కార్యక్రమం స్పందన ఫౌండేషన్ వారు ఈ స్కూల్లో చదివి అంచెలంచెలుగా ఎదిగి ఎన్ఆర్ఐలుగా ఉంటూ వారందరూ కూడా మర్చిపోకుండా నాగేశ్వరరావు గారి అధ్యక్షతన స్థానిక జిల్లాలో ఉన్న కార్యదర్శి సురేంద్ర గారు, మిగతా చాలామంది సభ్యులందరూ కూడా, పూర్వ విద్యార్థులందరూ కూడా కలిసి తిరిగి స్కూల్కి ఏదో ఒకటి చేయాలా అని ఒక మంచి ఉద్దేశంతో, అంటే బహుశా మీకు అందరికీ కూడా తెలుసు, ఎవరు కూడా ఈ రోజుల్లో తీసుకోవడం కానీ ఇచ్చే చిన్న తక్కువ. కానీ అలా కాకుండా దాదాపు 2007 నుంచి కూడా వివిధ కార్యక్రమాలు, దాదాపు 17 సంవత్సరాల నుంచి వివిధ కార్యక్రమాలు ఈ స్కూల్కి సంబంధించి పూర్వ విద్యార్థులు చదువుకున్న వారు చేయడం మీకు అదృష్టంగా భావించాలని కూడా వారందరినీ కూడా మనందరం అభినందించాలని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న నాగేశ్వరరావు గారికి కానీ మిగతా పెద్దలందరూ కూడా సభ్యులు చాలామంది ఉన్నారు, వారికి వీటన్నింటిని కూడా కోఆర్డినేట్ చేస్తున్న సురేంద్రన్న గారికి కానీ ప్రత్యేకంగా nellore రూరల్ శాసనసభ్యులు శ్రీరెడ్డి గారి తరఫున ఈ స్కూలు nellore రూరల్ నియోజకవర్గంలో ఉన్నందుకు మాకు కూడా అదృష్టంగా భావిస్తూ మీ తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏర్పడింది. చాలా కార్యక్రమాలు కూడా తీసుకోబోతున్నారు. ఈరోజు కిట్ల పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇంకా రాబో రోజుల్లో యువనేత శ్రీ నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు కూడా పిల్లలకు ఉపయోగపడే తీసుకోబోతున్న స్కూల్స్కి కానీ మీకు కానీ ఇవన్నీ కూడా త్వరలో కూడా మీకు తెలియపరుస్తారు. ఇలాంటి కార్యక్రమాలకు పిలిచి మమ్మల్ని ఆహ్వానించినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా ఈ స్కూల్కి సంబంధించి కానీ ఏదున్నా కానీ, స్పందన ఫౌండేషన్కి సంబంధించి కానీ ఏదున్నా nellore రూరల్ నియోజకవర్గం శాసనసభ్యులు గారి తరఫున మీకు అన్ని విధాలా కూడా ఏ అవసరం వచ్చినా కూడా మేము చేయగలిగిన తప్పకుండా చేస్తామని తెలియజేస్తూ.
పేర్లు చదవండి సార్. ఇదిగోండి, వన్ బై వన్ రండి. అదే ప్లేస్లో మీరుంటే గర్ల్స్ స్కూల్ సంబంధించిన వాళ్ళు కూడా రండి. వన్ బై క్లాప్స్ కొట్టండి.
గట్టిగా. Third A Nani 570. Next తర్వాత Brahmakishan. Next PV Sai Jaswanth 550. ఏమైనా చప్పట్లు. 544, 536. కవర్ ముందు పెట్టుకోండి అమ్మా, పేరు కనిపించాడు ముందు పెట్టుకోండి అమ్మా. ఏవిరా చప్పట్లు. క్లాప్స్.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.